ఈరోజు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జమునమొడుగు అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది పదమూడవ తేదీనాడు రాబోయే మే పదమూడవ తేదీనాడు పోలింగ్ సందర్భంగా ఓకే ఈ ఎలక్షన్లు ఎలా జరుగుతున్నాయంటే బందిపోటు పాలన బందికొక్కుల పాలనకు మోడీ గారి ఆధ్వర్యంలో జరిగే కూటమి పాలనకు మధ్య పోటీ నేను వ్యక్తిగతంగా నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని మంచి పనులు వ్యక్తిగతంగా చేసిన విషయం ప్రతి మీటింగ్లో చెప్తున్నా ఇప్పుడు మీకు స్వాభావంగా నామినేషన్ వేసే సందర్భంగా చెప్తున్నా ఈ ఐదేళ్లలో ఎక్కడ కానీ రోడ్లు కానీ హాస్పిటల్ సౌకర్యం కానీ కరెంటు కానీ త్రాగునీరు కానీ ఇల్లు కట్టడం కానీ చెయ్యకపోగా సాగునీరు ప్రాజెక్టు చేయకపోగా ప్రతి దాంట్లో దోపిడీ ఇసుక దోపిడి మైండ్స్ దోపిడి సహజ వనరులన్నీ దోపిడి ఇష్టం దొంగ దొంగసారాయి సీసాల పోసి అమ్మకం ఎర్రచందనము కూడా అమ్మకం పోరవరం కట్టలేదని అమరావతి కట్టలేదని రైల్వే జోనుకు కనీసం ల్యాండ్ ఇవ్వలేదని భూ కబ్జాలు చేస్తున్నారని క్రికెట్ పెట్టింగ్లు మరియు గంజాయి అమ్మకం పెరిగిందని ఇష్టం వచ్చినట్టు అందరూ చెప్తున్నారు వాస్తవము చెర్మిలమ్మ సునీత కూడా రెడ్డి హత్య ఆయన మహానుభావుడు ఎంపీగా పోటీ చేస్తున్న అవినాష్ రెడ్డిని సుధీర్ రెడ్డి తోడ్పాటు అని ఇక్కడ ఉండే అభ్యర్థి అది కాకుండా దీంట్లో ప్రధాన పాత్ర జగన్ రెడ్డికి భారతికి తెలియకుండా జరగలేదు వాళ్ళ ధనదాహానికి వాళ్ళ అధికార వ్యామోహానికి అద్దు లేదు దీన్ని చెక్కు పెట్టాలని వికసిత భారత్ విగచిత ఆంధ్రప్రదేశ్ మా ఉద్దేశం దరిద్రమైన అప్పులు చేసినారు ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని మేలు చేయాలా ఇక్కడ సాధ్యం ఈ కూటమితోనే మోడీ గారి కూటమితోనే ఫండ్స్ రైజ్ చేయాలా అన్ని అభివృద్ధి చేయాలా సంక్షేమం చేయాలా ఇక్కడ అంది గాలేరి నగరి ఎస్ఆర్పిసి తెలుగు ప్రాజెక్టు ప్రాజెక్టులు కట్టాలా ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం రాజోని నిర్మాణం రెండు కోట ప్రాజెక్టులకు ఇవ్వాల్సిన ముంపు డబ్బులు గండికోట టూరిజం డెవలప్ చేయాలా దేశీ సిమెంట్ రవాణా తేజ సిమెంట్ రవాణా మరికొన్ని ఇండస్ట్రీ రవాణా మెడికల్ కాలేజ్ రవాణా ప్లస్ అందరికి మిస్ అయిన రోడ్లన్నీ రిపేర్ చేయాలా నేషనల్ హైవేలు పెంచాలా రేషన్ కార్డులు పెన్షన్లతో పాటు మెడికల్ క్యాంప్ ఏర్పాటు సీఎం రిలీఫ్ ఫండ్ వాళ్ళు రిలీఫ్ ఇస్తే భారీగా గతంలో కంటే అధికంగా ఇప్పియాలా ఈ ఊర్లన్నీ బాగుపడాలా ఈ రెండు మున్సిపాలిటీలు బాగుపడాలా ఇక్కడ మా కరుపున భూపేష్ రెడ్డి పోటీ చేస్తున్న అభ్యర్థికి నాకంటే మించి మెజార్టీ రావాలని అప్పీల్ చేస్తున్నా కారణం అతను ఎంపీగా గెలిచాలంటే మా స్థావరంలో మరిన్ని పెరగాలని కూడా కోరుతున్నా ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఇద్దరు అభ్యర్థుల కూటమి ఒకే ఇంట్లో ఇతరం పోటీ చేస్తున్నారు ఇది ప్రజలు గుర్తించినారు రేపు మరొకసారి భారీ ర్యాలీ కార్యక్రమం సాయంత్రం నాలుగు ఆ సందర్భంగా చాలా విషయాలు చెప్తా ఇది నామినేషన్ వేసేటప్పుడు వేసినప్పుడు చెప్పిన నా మాట